తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడులు చేసినటువంటి వైసీపీ నాయకులను కూడా అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నది కూడా కనిపిస్తోంది. సో రివెంజ్ ఉండదు అనుకుంటూనే ఈ రకంగా చట్ట ప్రకారంగా రివెంజ్ ఏమన్నా నడుస్తుంది అనుకోవాలా?
chandrababu Naidu గారు ఇప్పుడు కూడా రివెంజ్ మీద ఎప్పుడు కూడా ఆయన కాన్సన్ట్రేషన్ అనేది ఎప్పుడు చేయరండి. మేము చూస్తా ఉన్నాగా ఇప్పుడు కూడా. ఎందుకంటే వాడెవడో మనం కొట్టాడని చెప్పి మనం కూడా ఆయన కొట్టాలి అనుకున్నది పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టైం వేస్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఏదైతే అలజడులు సృష్టించిన తర్వాత బయట నుంచి పెట్టుబడులు కూడా ఆగిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన ఎప్పుడు కూడా ఏ కార్యకర్తను కూడా మీరు వాళ్ళ మీద దాడి చేయండి, వీళ్ళ దాడి మీద చేయండి, ఎప్పుడు కూడా ఆయన తీసుకెళ్ళిన ధోరణి చూడండి. ఎంతసేపు కూడా డే వన్ నుంచి కూడా amaravathi ఎలా కంప్లీట్ చేద్దాము, లేదంటే ఈ jagan ఏదైతే అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఎంత నాశనం చేసాడు వ్యవస్థలు మొత్తాన్ని కూడా దాన్ని ఏ విధంగా సరిదిద్దుదాము, అదే దాని మీద ఫోకస్ చేశారండి. ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే అంటే ఇసుక కూడా ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే కొన్ని 40 కోట్ల టన్నుల ఇసుకను కూడా ఇల్లీగల్గా టన్నుకు వచ్చేటప్పుడు 1000 రూపాయలు చొప్పున ఎంత అక్రమంగా తరలించారు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయండి ఈ రోజున. సో అందుకని నిన్న కూడా దాని మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేశారు. అంతేకాకుండా ఈ రోజున amaravathi గురించి కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు, వైట్ పేపర్ అనేది మనకి రిలీజ్ చేశారు. సో దీని పరంగా ఇంకా చూస్తుంటే నాకు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, 2 పవర్ ప్లాంట్స్ టైంకి కంప్లీట్ చేయబట్టి ఏమవుతుందంటే 5 రూపాయలకి వచ్చే యూనిట్ ధర 5 రూపాయలు రావాల్సింది కూడా ఈ రోజున 10 రూపాయలు పెరిగిన పరిస్థితి. దానివలన ప్రజల మీద కూడా అదనంగా 15,000 నుంచి 18,000 కోట్ల రూపాయలు భారం పడింది,
అంటే స్వతహాగా తయారు చేసుకునేటువంటి శక్తి ఉన్నా కానీ చేయలేకపోవడం.
చేయలేకపోయారు. అదే ప్రతి ఒక్కటి కూడా ఇంతకుముందు నేను చెప్పాను, ఆయన వినలేదు సరిగ్గా. ఈ రోజున సిఆర్డిఏ దాంట్లో కూడా ఏమవుతుందంటే హ్యాపీ నెక్స్ట్ అనే ప్రాజెక్ట్ అనేదండి, ఆయన కనుక టైంకి ఆల్మోస్ట్ అయిపోయింది అది, ఆయన కనుక టైంకి కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేస్తుంటే 57 కోట్ల ప్రాఫిట్లో ఉండేది అక్కడ. కానీ ఈ రోజున ఏమైంది, దానివల్ల 164 కోట్ల లాసులు వెళ్ళిపోయింది. అంటే ఈ రోజున ఏమవుతుందంటే ఇన్ని వేల కోట్ల కేవలం ధర్మల గురించే సంవత్సరానికి వచ్చేటప్పటికి 6,000 కోట్ల రూపాయలు మనం ఇంట్రెస్ట్ పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అది టైం కంప్లీట్ చేయబడి. ఇలాంటి ప్రతి ఒక్కడు కూడా ఏమవుతుందంటే ఆయన అప్పులు చేసేసి ఇది చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో వదిలేసాడు. అంటే రేపు పొద్దున వచ్చేది మా ప్రభుత్వం కాదులే, ముందు అప్పులు ఇష్టం వచ్చినట్టు చేసేస్తే వచ్చే గవర్నమెంట్ chandrababu నాయుడు గారు వస్తారు, 5 సంవత్సరాల పాటు అప్పులు తీర్చడం సరిపోద్ది, మళ్ళీ తర్వాత మనం వద్దామని చెప్పేసి అదొక అంటే ఆ స్ట్రాటజీలు ఎలా ఉంటాయంటే కొత్త కొత్తగా, అంటే amaravathi అనేది వరదలు వచ్చేస్తాయి, అక్కడ మొత్తం కూడా సిఆర్డి మొత్తం కూడా మునిగిపోతుందని చెప్పి సృష్టించడానికి ఏం చేశారు, కృష్ణ ప్రకాశం బ్యారేజ్కి ఏం చేశారు, పడవల్లో అడ్డుపెట్టారు. అంటే ఏంటంటే ఇలాంటి ఆలోచన ఎలా అవుతాయా, వెనక నుంచి ఏమన్నా విజయసాయి రెడ్డి గారా లేకపోతే ఇంకొక సలహాదారులు ఎలాంటి సలహాలు ఇస్తారో తెలియదు, కానీ అన్నీ కూడా ఒక క్రిమినల్ తరహాలో ఉంటాయండి ఇవన్నీ కూడా. ఆ ఆలోచన అనేది కరెక్ట్ కాదు. సో chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా రివెంజ్ దానికి వెళ్ళరు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆయన ఆంధ్రప్రదేశ్ని amaravathi అనేది అగ్రస్థానంలో ఉంచాలి. ఆయన శ్వేతపత్రం కూడా అదే చెప్పింది. ఆయన ఈ ప్రపోజల్ పెట్టిందే రామోజీరావు గారు.
amaravathi అనేది పెట్టమని రామోజీరావు గారు అంటే ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు. అంతేకాకుండా శాతవాహనుల టైం నుంచి కూడా amaravathi అనే ప్రాంతాన్ని అడ్మినిస్ట్రేటర్ కింద వాడుకునేవాడు.
రైట్
సో ఆ విధంగా amaravathi అనేది చాలా మంచి నేమ్ అండి అది. ఆ నేము ఈ రోజున వీళ్ళు ఏం చేస్తారంటే 3 పంటలు పండేది, తర్వాత వచ్చేటప్పటికి 3 రాజులు చేస్తాం, అన్ని ఏరియాలు కూడా మనం డెవలప్ చేసేస్తాం. అన్ని ఇప్పుడు ఉత్తరాంధ్రలో సపరేట్ కావాలి, రాయలసీమలో సపరేట్ కావాలి, ఎప్పుడు గొర్రెల అంటే మీరు అది ఇప్పుడు రెచ్చగొడదాం అని చెప్పి ప్రయత్నిస్తారు. అంటే ఈ మీ యొక్క ఎజెండా అని చెప్తున్నట్టున్నారు వీళ్ళు. అంటే ఇప్పుడు భారతదేశానికి ఢిల్లీ అనేది రాజధానికి ఉంది, 4 రాజధానులు మనం అడగట్లేదుగా.
రైట్ అంటే ఇప్పుడు అది ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు నాలుగు రకాల రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అంతేగాని జనాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుపరచాలండి.
బట్ ప్రజలు మాత్రం అవగాహనతో ఉన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్రజా తీర్పు ఇచ్చినటువంటి మ్యాండేట్లోనే మనకు కనిపిస్తుంది.
శ్రీకాంత్ గారు.
రవికిరణ్ గారు, సారీ టైం లేదు, ఒక 10 సెకండ్స్లో క్లోజ్ చేయండి ప్లీజ్.